బీసీలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబటి బాలేష్ గౌడ్ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన కోసం బీసీ సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు దుబ్బాక బంద్లో బీజేపీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబటి బాలేష్ గౌడ్ మాట్లాడుతూ,
బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి బీసీ సంఘాల ఐక్యవేదిక ఇచ్చినటువంటి ఈ ఉద్యమానికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతునిస్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీలను మోసం చేస్తా ఉంది. ఆ రోజు అధికారంలోకి వచ్చాకంటే ముందు కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద మరి బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చి పెద్ద బహిరంగ సభ పెట్టి ఈ రోజు 2 ఏళ్లు పూర్తవుతున్నా కూడా మరి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏది ప్రకటించకపోవడం మనం సిగ్గుచేటు. ముఖ్యంగా ఈరోజు ఆదర బాదరగా మేము బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ మరి ఒక జీవో తీసుకొచ్చి దాన్ని ఆ జీవో నిరోధం తెలిసినా కూడా మరి కేవలం బీసీలను మోసం చేస్తూ ఒక కంటితుడుపు చర్యగా ఆ బదనాన్ని మరి కేంద్ర ప్రభుత్వమే నెట్టే చర్య ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తా ఉంది. ఇటువంటి చర్యలను ఈ రోజు బీసీ సమాజం అంతా గమనిస్తా ఉంది. ముఖ్యంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మరి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మరి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్నటువంటి బీజేపీని మరి బదనాం చేయకుండా మరి నిజంగా ఏ విధంగా అయితే మరి ఆ చట్టసభల్లో మరి రిజర్వేషన్ వస్తుంది, స్థానిక సంస్థల రిజర్వేషన్ వస్తుంది అనే ఉద్దేశాన్ని గుర్తించి మరి ముందే చేయాల్సి ఉండే. 2 ఏళ్లు పూర్తయినా కూడా మీరు ఆ అంశాన్ని పట్టించుకోకుండా ఈరోజు ఆదర బాదరగా మరి జీవో తీసుకొచ్చి మరి బీసీలను మోసం చేసే చర్య ఏదైతే ఉందో మరి స్థానిక సంస్థల ఎన్నికల లోపల మరి బీసీలకు 42% రిజర్వేషన్ చే అంశం మీద మరి భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తూ ఈరోజు బీసీ సంఘాల ఐక్యవేదిక పక్షాన మరి ఉద్యమానికి మద్దతు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.